కళ్ళు మూస్తే కొత్త పిన్నే గుర్తుకొస్తుంది. ఎలా అయినా ఈ లైలా నట్టుకొచ్చి మా నాన్నకి రెండో పిన్నిని చేయాల్సిందే, చేయాల్సిందే. ఎక్కడ దొరుకుద్ది లైలా? ఎవరిని అడగాలి? ఈ ఇన్ని అడిగితే పోలే. ఎరా సోను, ఈ ఏరియాలో లైలా అని పిల్ల ఉంటుందంట కదా, ఎక్కడ ఉంటది?
అవును. ఎందుకో?
మా నాన్నకి రెండో పిన్నిని చేసేద్దామని.
మీ నాన్న ఏం చేస్తారో దాంతో?
ఇంకేం చేస్తాడు? కొలికేస్తాడు, కొలికేస్తాడు, కొలికేస్తాడు.
కొరికేస్తారా కొరికేస్తారా నిన్ను కొరకడా?
నిజంగానే కొరికేసినాడు. ఈ లైలా నేను థియేటర్లో పెట్టుకుంటాను. కళ్ళు మూస్తే కొత్త పిన్నే గుర్తుకొస్తుంది. ఎలా అయినా ఈ లైలా నట్టుకొచ్చి మా నాన్నకి రెండో పిన్నిని చేయాల్సిందే, చేయాల్సిందే. ఎక్కడ దొరుకుద్ది లైలా? ఎవరిని అడగాలి? ఈ ఇన్ని అడిగితే పోలే. ఎరా సోను, ఈ ఏరియాలో లైలా అని పిల్ల ఉంటుందంట కదా, ఎక్కడ ఉంటది?
అవును. ఎందుకో?
మా నాన్నకి రెండో పిన్నిని చేసేద్దామని.
మీ నాన్న ఏం చేస్తారో దాంతో?
ఇంకేం చేస్తాడు? కొలికేస్తాడు, కొలికేస్తాడు, కొలికేస్తాడు.
కొరికేస్తారా కొరికేస్తారా నిన్ను కొరకడా?
నిజంగానే కొరికేసినాడు. ఈ లైలా నేను థియేటర్లో పెట్టుకుంటాను.